అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో ఎట్టకేలకు అసెంబ్లీ సమావేశాలు అయితే ముగియడం జరిగింది. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ కేటాయించుకుని మనకు నాలుగు పథకాలకైతే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి కూడా మనకు డేట్ అయితే విడుదల చేసింది. కాబట్టి మనకు ఏ తేదీ నుంచి ఎన్నికలు జరుగుతున్నాయి, ఏ తేదీలోపు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుంది, అలాగే ఈ ఫిబ్రవరి నెలలో ఏ పథకాలు అమలు కాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి వీడియోలోనూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేస్తేనే మీకు మరెన్నో వీడియోలు వస్తాయి. అలాగే ఈ వీడియో అనేది మరింత మంది చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, కింద వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. ఇక లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ అని ఉంటుంది, యారో మార్క్ మాదిరి, ఆ షేర్ పైన బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ పైన నొక్కితే మళ్ళీ కూడా అందరికీ షేర్ చేయొచ్చు. మీరు ఈ వీడియోని మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయొచ్చు. అలాగే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఈ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో అయితే పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి, మర్చిపోవద్దు. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అడుగుతూనే ఉన్నాను, దయచేసి ఈ విధంగా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీలో అయితే అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగినాయి అనమాట. ఇక కేవలం నాలుగు రోజుల పాటు కూడా జరిగినటువంటి అసెంబ్లీలో మనకు రెండు రోజుల పాటు కూడా గవర్నర్ ప్రసంగించారు. ఇక గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాల కోసం మరొక రోజు అయితే తీసుకున్నారు. ఇక మరొక రెండు రోజుల పాటు కూడా మనకు ఆ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఇక ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో మనకు ఎన్నో పథకాలకైతే ఆమోదం తెలిపింది. అలాగే మనకు ఎన్నికల షెడ్యూలు పలానా తేదీ నుంచి కూడా వస్తుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసిందనమాట. కాబట్టి మొత్తానికి చూసుకుంటే ఏపీలో ఎన్నికలు అయితే రాబోతున్నాయి. ఇక ఎన్నికల్లోపే అమలు చేయాల్సిన పథకాలకు సంబంధించి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ని అయితే విడుదల చేసిందనమాట. ఇక కాబట్టి మనకు ఈ ఫిబ్రవరి నెలలో ఏ పథకాలు అమలు అవుతాయి, మనకు ఎప్పటి నుంచి ఎలక్షన్ కోడ్ అనేది వస్తుంది అనే వివరాలన్నీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తాజా అప్డేట్ని అయితే నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక ఫిబ్రవరి, మార్చి నెలలకు సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే షెడ్యూల్ని అయితే ప్రకటించిందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఫిబ్రవరి పదమూడులో వైజాగ్లో అంటే విశాఖపట్నంలో ఆడుదాం ఆంధ్ర ఫైనల్స్ అయితే నిర్వహిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రెండోది చూసుకుంటే మనకు అతి ముఖ్యమైనటువంటి పథకం మనకు అమలు కాబోతుంది అనమాట. ఈ నెల పదహారో తారీఖున వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల కాబోతూ ఉన్నాయి. ఇక ఇరవై ఒకటో తారీఖున చూసుకుంటే మనకు ఇన్పుట్ సబ్సిడీ అయితే అమలు కాబోతుంది. ఇక ఇరవై నాలుగో తేదీన అయితే ఈబీసీ నేస్తం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ నెల ఇరవై ఏడో తారీఖునైతే మనకు విద్యా దీవెన అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మార్చి ఐదో తారీఖున విద్యా దీవెన రెండో విడత నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక మార్చి ఆరో తేదీ ఏపీ చివరి క్యాబినెట్ సమావేశం ఉంటుందని కూడా ఇక్కడైతే చెప్పడం జరిగిందనమాట. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటంటే ఖచ్చితంగా వచ్చే నెల ఆరో తేదీనైతే ఎన్నికల షెడ్యూల్ అయితే రాబోతుంది. ఇక ఆ తేదీ నుంచే మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేస్తుంది కాబట్టి తర్వాత ఎటువంటి పథకాలను అమలు చేయలేరన్నమాట. ఇక ఇందులో భాగంగా ఇవన్నీ కూడా సిద్ధమైతే చేయడం జరిగింది. ఇందులో మనం ఒక్కొక్క పథకం గురించి అయితే చెప్పుకుందాం. ఇక మనకు యువత అనేది బాగుండాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం క్రీడల్లో మనకు ముందుండాలనే ఉద్దేశంతో మనకు ఆడుదాం ఆంధ్ర అనేసి అయితే మనకు పెట్టడం జరిగింది ఏపీలో. ఇక ఈ ఆడుదాం ఆంధ్రాకు సంబంధించి ఈ నెల పదమూడో తారీఖున అంటే వైజాగ్లో మనకు ఫైనల్స్ అయితే నిర్వహిస్తారట. ఇక అతి ముఖ్యమైనటువంటి పథకం రెండవ పథకానికి ఆమోదం తెలిపింది ఏంటంటే వైఎస్ఆర్ చేయూత పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేయబోతున్నారనమాట. మనకు ఇక ఏ జిల్లాలో అమలు చేస్తే ముందుగా ఆ జిల్లా వారికి డబ్బులు జమ కావడం జరుగుతుంది. ఇది వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత నిధులైతే మనకు పదహారో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా విడుదలవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఫిబ్రవరి మనకు ఇరవై ఒకటో తారీఖున రైతులకు సంబంధించి ఉచిత పంటల బీమా, ఇప్పటికే చాలామంది రైతులైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా శుభవార్తను చెప్పుకోవచ్చు. ఎప్పటికైనా కూడా మనకు రైతు పండిస్తేనే మనం తినగలుగుతున్నాం కాబట్టి రైతుకు ఎన్నో విధాలుగా సహాయపడాలని ప్రభుత్వాలు అయితే ఆలోచిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే మనకు ఈ నెల ఇరవై ఒకటో తారీఖున గతంలో ఎవరైతే మనకు మీచాంగ్ తుఫాన్ వల్ల, అలాగే వర్షాభావ పరిస్థితుల వల్ల, మరే ఇతర ఇతర ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ వారి యొక్క పంటలు అనేటివి నష్టపోయింటే అటువంటి రైతులందరికీ కూడా ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. కాబట్టి ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో ఏదో ఒక ప్రాంతం నుండి మనకు ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారనమాట. ఈ పథకం ఇది మూడో పథకంగా చెప్పుకోవచ్చు, రెండో పథకంగా. ఇక మూడో పథకంగా చూసుకుంటే మనకు మహిళల కోసం అనమాట. మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈబీసీ నేస్తం కింద వారికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారండి. ఇక ఈబీసీ నేస్తం నిధులను మనకు కర్నూలు జిల్లా నుండి ఈబీసీ నేస్తం సంబంధించి మూడో విడత నిధులు విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఇక ఎవరైతే ఇప్పటికే మనకు ఈబీసీ నేస్తంలో గతంలో పేర్లు వచ్చిన మహిళలందరూ కూడా మనకు వేలిముద్ర వేయాలని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే మనకు ఇంకా కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే కూడా దరఖాస్తు చేసుకోమని ఇప్పటికే సచివాలయాలు వాలంటీర్ల దగ్గర నుంచి మీకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. కాబట్టి పదిహేను వేల రూపాయలు వస్తాయండి. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున కర్నూలు జిల్లాలో అయితే మన సీఎం గారు ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈబీసీ నేస్తానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక ఈ నెల ఇరవై ఏడో తారీఖునైతే గుంటూరు జిల్లాలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విద్యా దీవెన నాలుగో విడత నిధులను అయితే విడుదల చేస్తారండి. ఇక ఈ డబ్బులంతా కూడా కాలేజీలు కాలేజీలకైతే మీరు కట్టాల్సి ఉంటుంది విద్యా దీవెన కింద, అంటే ఫీజు రియంబర్స్మెంట్ అనమాట. మీ యొక్క తల్లుల ఖాతాలోకి అయితే డబ్బులు జమ అవుతుంది. మీరు మళ్ళీ కూడా తిరిగి నేరుగా కాలేజీకి అయితే తీసుకెళ్ళి మీరు డబ్బులు అయితే కట్టాల్సి ఉంటుంది. ఇక ఈ నెల ఇరవై ఏడో తారీఖునైతే ఈ విద్యా దీవెన డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇక మార్చి ఐదో తారీఖునైతే ఇదేనండి చివరి పథకము. మార్చి ఐదో తారీఖున సత్యసాయి జిల్లాలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు విద్యార్థులకు వసతి దీవెన కింద, అంటే హాస్టల్లో ఉంటూ మెస్ ఖర్చులకు వాటికి ప్రభుత్వం డబ్బులు చెల్లిస్తుంది కదా, ఈ వసతి దీవెన కింద కూడా మనకు పదివేల రూపాయలు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇదే చివరి మనకు పథకము. ఇక మార్చి ఆరో తారీఖున ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వస్తుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎన్నికల షెడ్యూల్ అనేది ఉంటాయి. ఏప్రిల్లో మనకు మొదటి వారంలో అయితే ఎన్నికలు జరుగుతాయని ఇప్పటికే సమాచారం అయితే వచ్చింది. కాబట్టి మనకి ఇవన్నీ కూడా ఎలక్షన్స్ కంటే ముందు అమలయ్యే పథకాలు కాబట్టి వీటిలో కొన్ని అమలు కావచ్చు, అమలు కూడా కాకపోవచ్చు అనమాట. ఇక మీరు అన్నీ కూడా వివరాలు జాగ్రత్తగా చేసి పెట్టుకోండి. మీకు ఎందుకంటే ఎన్నికల ముందు అమలయ్యే పథకాలు కాబట్టి మీకు డబ్బులు పడచ్చు, పడకపోవచ్చు. ఒక అన్నీ కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు అయితే జ అయిపో జమ అయిపోతాయి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం చేత ఆగిందంటే తిరిగి మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాకే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట ఈ పథకాలకు సంబంధించి. కాబట్టి మీరు ఈ విషయాలన్నీ కూడా గమనించి మీకు ఈ పథకాలకు ముందుగానే నేనైతే వైఎస్ఆర్ చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, రైతులకు ఉచిత పంటల బీమా పథకం కానీ ఇవన్నీ కూడా మీరు సెర్చ్ చేసి పెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు అయితే అమలు అవుతాయండి. ఈ నెలలో అసెంబ్లీలో బడ్జెట్లో డబ్బులు అయితే కేటాయించడం కూడా జరిగింది ఈ పథకాలకు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ పథకాల డబ్బులు అనేది అందుతుంది. ఇది అప్డేటు, తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకు అందిస్తూ ఉంటాను.